BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు ప్రజల సమస్యలకు పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్సీ రిడ్రెసల్ కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి, నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు గారు ఆదేశించారు. ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతతో పనిచేయాలన్నారు. జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని, అడిషనల్ డీఎస్పీ ఆపరేషన్స్ మరియు ఇన్ఛార్జ్ అడిషనల్ ఎస్పీ are Rajasekhar రాజు గారిని మరియు చిత్తూరు డీఎస్పీ శ్రీ సాయినాథ్ గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను చట్టబద్ధంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఉంది అని ఎస్పీ గారు మరోసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం 42 ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు.